రాజధాని అమరావతిలో ఆర్థిక లావాదేవీలకు కేంద్రంగా స్టార్టప్ ఏరియాగా ఓ ప్రాంతాన్ని తీర్చిదిద్దాలన్న ప్రయత్నాలు మళ్లీ మొదలయ్యాయి. గతంలో సింగపూర్ కన్సార్షియంతో కుదుర్చుకున్న ఒప్పందాన్ని పునరుద్ధరించేందుకు కార్యాచరణ ప్రారంభమైంది. ఇటీవలే సింగపూర్ ప్రతినిధుల బృందం అమరావతి ప్రాంతాన్ని సందర్శించింది. సీఎం చంద్రబాబు, సీఎస్ విజయానంద్తోనూ భేటీ అయ్యింది. త్వరలోనే అమరావతిలో ఆర్థిక లావాదేవీలు జరిగే central business district startup area నిర్మాణంపై మళ్లీ అడుగులు పడనున్నట్టు సమాచారం.
రాజధాని అమరావతి స్టార్టప్ ఏరియాగా సెంట్రల్ బిజినెస్ డిస్ట్రిక్ట్ నిర్మాణంపై మళ్లీ కార్యాచరణ ప్రారంభమైంది. ఇటీవలే సింగపూర్ ప్రతినిధులు రాజధానిలో పర్యటించడంతో సీబీడీపై మళ్లీ కదలిక వచ్చినట్లు సమాచారం. సంపద సృష్టి కేంద్రంగా అమరావతిని తీర్చిదిద్దే లక్ష్యంతో గతంలో టీడీపీ ప్రభుత్వం సెంట్రల్ బిజినెస్ డిస్ట్రిక్ట్ ప్రతిపాదన తీసుకొచ్చింది. ఆర్థిక లావాదేవీల కేంద్రంగా సీబీడీ పేరిట ఓ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేందుకు కార్యాచరణ సైతం రూపొందించింది. దీన్ని అభివృద్ధి చేసేందుకు సింగపూర్ కన్సార్షియం ముందుకొచ్చింది. రెండు వేల పద్దెనిమిది జూన్లో Amaravati development corporation, Singapore consortium మధ్య ఒప్పందం కుదిరింది. పదహారు వందల తొంభై ఒక్క ఎకరాల్లో సెంట్రల్ బిజినెస్ డిస్ట్రిక్ట్ ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. దశల వారీగా ఫేజ్ జీరో పేరిట దీన్ని అభివృద్ధి చేయాలని భావించారు. దీంట్లో వివిధ అంతర్జాతీయ సంస్థల కార్యాలయాలను ఏర్పాటు చేయించే అంశంపై సింగపూర్ కన్సార్షియం ఒప్పందం చేసుకుంది. అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్తో కలిసి ఓ వాహక సంస్థను ఏర్పాటు చేసి దేశ విదేశాలకు చెందిన సంస్థలను ఇక్కడ ఏర్పాటు చేయించేందుకు పెట్టుబడులను ఆకర్షించాలని రెండుసార్లు జరిగిన ఒప్పందాల్లో అంగీకారం కుదిరింది. దీనిపై సింగపూర్ ప్రతినిధులు అప్పుడు సీఎంగా ఉన్న చంద్రబాబు అత్యున్నత స్థాయిలో జాయింట్ ఇంప్లిమెంటేషన్ వర్కింగ్ కమిటీని ఏర్పాటు చేసుకుని సమీక్షించారు. సెంట్రల్ బిజినెస్ డిస్ట్రిక్ట్ నిర్మాణం ఫేజ్ జీరోతో ఆరంభమైతే ఆర్థిక వాణిజ్య లావాదేవీలు పెద్ద ఎత్తున జరిగితే రాజధాని ప్రాంతం అభివృద్ధి చెందడంతో పాటు భూమి విలువ బాగా పెరుగుతుందని అంచనాలు వేశారు. స్టార్టప్ ప్రాంతంగా కృష్ణానదీ తీర ప్రాంతంలోని పదహారు వందల తొంభై ఒక్క ఎకరాలను సీఆర్డీఏ సింగపూర్ కన్సార్షియంకు అప్పగించింది. ఫేజ్ జీరో కింద ఆరు వందల ఎనభై నాలుగు హెక్టార్ల ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం ద్వారా పెట్టుబడులు ఆకర్షించాలన్నది లక్ష్యం. ఇందుకోసం Singapore consortium, Amaravati development corporation సంయుక్తంగా ఓ ఇన్వెస్ట్మెంట్ బోర్డును సింగపూర్ అమరావతి ఇన్వెస్ట్మెంట్ హోల్డింగ్స్ పేరిట ఏర్పాటు చేశాయి. అమరావతి డెవలప్మెంట్ పార్ట్నర్ పేరుతో ఓ జాయింట్ వెంచర్ సంస్థ ఏర్పాటు చేశారు. Singapore consortium, Amaravati investment holding మధ్య స్టార్టప్ ఏరియాలో యాభై ఎనిమిది ఈస్టు నలభై రెండు శాతంగా భాగస్వామ్యం ఉండేలా ఒప్పందం చేసుకున్నారు. ఇందులో భాగంగా అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ సంస్థ రాయితీ ఒప్పందాన్ని కూడా చేసుకుంది. తొలి దశలో స్టార్టప్ ప్రాంతంలో అభివృద్ధి చేయాల్సిన ఆరు వందల యాభై ఆరు ఎకరాల ప్రాంతానికి సంబంధించిన జనరల్ పవర్ ఆఫ్ అటార్నీని సింగపూర్ కన్సార్షియంకు అభివృద్ధి ప్రాతిపదికన ఇచ్చేందుకు కూడా అంగీకారం కుదిరింది. ఇరవై చదరపు కిలోమీటర్ల సీడ్ డెవలప్మెంట్ ప్రాంతంలో దశల వారీగా అభివృద్ధి చేస్తామని సింగపూర్ కన్సార్షియం స్పష్టం చేసింది.
పదహారు వందల తొంభై ఒక్క ఎకరాల సెంట్రల్ బిజినెస్ డిస్ట్రిక్ట్లో పెట్టుబడులు ఆహ్వానించడంతో పాటు ఆర్థిక లావాదేవీల కేంద్రంగా మార్చేందుకు ఇరవై ఏళ్ల సమయం పడుతుందని సింగపూర్ కన్సార్షియం అంచనా వేసింది. రెండు వేల పంతొమ్మిదిలో అధికారం మారడంతో అమరావతిలో ఈ ప్రణాళికలన్నీ మూలన పడ్డాయి. జగన్ అధికారంలోకి వస్తూనే ఈ అంకుర ప్రాంత అభివృద్ధి ప్రాజెక్టును రద్దు చేశారు. పదహారు వందల తొంభై ఒక్క ఎకరాల్లో స్టార్టప్ ఏరియా అభివృద్ధి కోసం Amaravati development corporation, Singapore consortium మూలధన పెట్టుబడిని కూడా వెనక్కి తీసుకునేలా చేశారు. స్విస్ ఛాలెంజ్ విధానంలో మాస్టర్ డెవలపర్గా సింగపూర్ కన్సార్షియం ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయనీయకుండా వైసీపీ ప్రభుత్వం ధ్వంసం చేసింది. అమరావతి డెవలప్మెంట్ పార్ట్నర్స్ వాహక సంస్థలో సింగపూర్ కన్సార్షియంకు యాభై ఎనిమిది శాతం, అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్కు నలభై రెండు శాతం వాటా ఉంది. మూలధన వాటాగా సింగపూర్ కన్సార్షియం మూడు వందల ఆరు కోట్లు, ఏడీసీ రెండు వందల ఇరవై రెండు కోట్లు పెట్టాల్సి ఉంది. అయితే రెండు సంస్థలు డెబ్బై ఎనిమిది కోట్లు, యాభై రెండు కోట్ల చొప్పున మాత్రమే మూలధన పెట్టుబడిగా ఉమ్మడి ఖాతాలో జమ చేశాయి. గత ప్రభుత్వ హయాంలో ఈ ఒప్పందం రద్దు కావడంతో ఆయా సంస్థలు తమ మూలధన పెట్టుబడిని వెనక్కి తీసుకున్నాయి. వైసీపీ హయాంలో ఈ స్టార్టప్ ఏరియా ప్రాజెక్టు ధ్వంసమైన ప్రస్తుత కూటమి ప్రభుత్వంలో అమరావతిలో ప్రాజెక్టులన్నీ మళ్లీ ఊపందుకున్నాయి. సెంట్రల్ బిజినెస్ డిస్ట్రిక్ట్ ప్రాజెక్టును మళ్లీ పట్టాలెక్కించేలా స్టార్టప్ ఏరియాను పునరుద్ధరించనున్నట్లు సమాచారం. సింగపూర్ కన్సార్షియంతో చేసుకున్న ఒప్పందాన్ని ప్రభుత్వం తిరిగి పునరుద్ధరించే అవకాశాలు ఉన్నాయి.